వార్తలకు పునఃస్వాగతం. అనంతపురం ఆర్డిటి వద్ద ఉన్న నసనకోట ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించిన ఆలయ నిర్వాహకురాలు పార్వతమ్మ. అనంతపురం జిల్లా కేంద్రంలో ఆర్డిటి కార్యాలయం వద్ద శ్రీ శ్రీ నసనకోట ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా నసనకోట ముత్యాల అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకురాలు పార్వతమ్మ మాట్లాడుతూ ఆర్డిటి కార్యాలయం వద్ద ఉన్న ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా 9 రోజుల పాటు అమ్మవారికి రోజుకు ఒక అలంకరణ నిర్వహించి ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించడం జరిగిందని, నేడు దసరా పండుగను పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక అలంకరణ నిర్వహించి పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరిగిందని, ఈ ఆలయంలో నసనకోట అమ్మవారిని దర్శించుకొని 3 వారాల పాటు తిరిగి పూజలు నిర్వహిస్తే భక్తులు కోరుకున్న కోరికలు ముత్యాల అమ్మవారు నెరవేరుస్తారని ఆలయ నిర్వాహకురాలు పార్వతమ్మ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని నసనకోట అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు.
దాంట్లో కొట్టావు కవర్లోకి వేసే ఇదో.
ఓకే.
బెంగళూరు రోడ్డు నసనకోట ముత్యాలమ్మ తల్లి బాగా పూజలు చేస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళందరికీ కోరికలు తీరుతుంది. ఆయమ్మ అడుగుతానే చాలు, ఒక 3 వారాలు అట్లా తిరిగినారనుకో గుడికి, మళ్ళా ఆయమ్మ ఏమనుకుంటే వాళ్ళు ఏమనుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. ఒడిబియ్యాలు, కోళ్ళు, యాట్లన్నీ నరుక్కొని పోతుంటారు. చాలా మహిమగల తల్లి. నిన్నేమో మసరాస మద్రిగా చేసినాము, ఈ పొద్దు మహాలక్ష్మిగా చేసినాము, దుర్గమ్మగా చేసినాము. అందరికీ బాగా కాపాడుతుంది. అందరు జనాలు బాగా వస్తారు. శుక్రవారం మంగళవారము బాగా పూజ పెడతాము. బాగా అందరూ జనాలు పొద్దున్నే సాయంకాలం అంతా వస్తూనే ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేరుతుంది. బాగా జనాలు మన గుడికి వస్తూ ఉంటారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు పార్వతమ్మ పూజారి.
ఎన్నేళ్ళు గుడి కట్టారు?
50 ఏళ్ళు. 50 ఏళ్ళ నుంచి జనం ఒక్కటే జనమే వస్తూనే ఉంటారు. రోడ్డు ఎడల్పులో పక్క పెట్టినాము, అయినా జనాలు వస్తూనే ఉంటారు. కొత్త గుడి కట్టినా కానీ జనం తగ్గరు. బాగా సందకాడ సాయంకాలం పొద్దున్నే బాగా వస్తారు.